నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యొక్క హోలీ పర్వదినం నుండి మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వికసించాలని కోరుకుంటున్నానని తెలిపారు.
చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్. మీ అందరికీ హోలీ పండగ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ యొక్క హోలీ పర్వదినం నుండి మీ జీవితాల్లో చాలా మంచి జరగాలని, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు నిండాలని, మీ జీవితాల్లో వికాసాలు మరి వెల్లువలా విరియాలని చెప్పి రకరకాల మన రంగులతో మరి ఇంత గొప్పగా చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి వసంత మాసంలో జరుపుకునే ఒక గొప్ప అద్భుతమైనటువంటి పండుగ. ఈ సందర్భంగా మీ అందరికీ మరి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హోలీ పర్వదిన శుభాకాంక్షలు.